Hello guys, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అండి. అసలు ఇలా చేశారంటే ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసిన మాత్రం మంచి పొడి పొడిగా మెత్తగా వస్తుందండి రవ్వ. మనకి మామూలుగా కడాయిలో ఆయిల్ పోసుకొని మనం రవ్వను వేపుకోవచ్చు, లేకపోతే మనం నెయ్యి పోసుకొని కూడా మనం రవ్వను వేపుకోవచ్చు. కానీ రవ్వను మాత్రం వేపకోకుండా మనం ఉప్మా కానీ చేశారంటే మాత్రం అసలు రవ్వకు టేస్ట్ మాత్రం రాదండి. రవ్వ ఎంత మంచిగా వేగితే మాత్రం అంత టేస్ట్ వస్తుంది ఉప్మాకు. మనకు ఉప్మాకు సరిపడే ఫస్ట్ ఆయిల్ కడాయిలో పోసేసుకోవాలి. పోసుకొని అందులో మనం పప్పు దినుసులు శనగపప్పు, మినపప్పు, కొంచెం పల్లీలు అట్లాంటివి వేసేసుకొని మంచిగా ఫస్ట్ వాటిని మంచిగా వేగనీయాలండి. అది వేగకుండా మనం ఫస్ట్ మనం క్యారెట్ తర్వాత ఇవన్నీ వేగినాక మాత్రమే క్యారెట్ కానీ టమాటా ముక్కలు కానీ అలాంటివి ఉంటే వేసేసుకోవాలి. అవి వేగకుండా వేసుకున్నామంటే అసలు పచ్చి పచ్చిగా వస్తాయండి పల్లీలైనా మనకి పప్పు దినుసులైనా. అవి తర్వాత వేగిన తర్వాతకి మనకి టమాటా ముక్కలు కానీ క్యారెట్ ముక్కలు కానీ ఫస్ట్ వేసుకుని అవి కూడా మంచిగా వేగినాక మాత్రమే మనం అందులో ఆనియన్స్ అండ్ మిర్చీలు వేసుకోవాలండి. అవి కొంచెం మంచిగా వేగిన తర్వాతకి మనకు కావాల్సిన ఇవి ఆవాలు జీలకర్ర లాస్ట్లో వేసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ వేసుకున్నాం అనుకోండి మొత్తం మాడిపోతాయి ఆవాలు జీలకర్ర. అవి లాస్ట్లో వేసుకొని లైట్గా కొంచెం వేపుకోవాలి. అలా మొత్తం మంచిగా వేగిన తర్వాతకి కొత్తిమీర కూడా నేను ఫస్ట్ వేస్తానండి. ఎందుకంటే నాకు కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అని నేను ఫస్ట్ వేసుకుంటాను కొత్తిమీర. కొలం చాలామంది కావాలంటే గార్నిష్లా కూడా వేసుకోవచ్చు, నేను అలా తినను కాబట్టి ఫస్టే వేసేసుకున్నాను. తర్వాతకి మనం ఎంతైతే రవ్వ తీసుకుంటామో ఆ రవ్వకి సరిపడా ఆ నీళ్ళు పోసుకోవాలండి. ఒక ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం అనుకోండి, దానికి రెండున్నర గ్లాసులు నీళ్ళు పోస్తేనే మనకి రవ్వ మెత్తగా పొడి పొడిగా వస్తుందండి. లేకపోతే అసలు రవ్వ ఉడకదు, అసలు తింటే కూడా అసలు మంచిగా అనిపించదు. పొడి బాగా పొడి పొడి ఉంటే అసలు రవ్వ ఉడకదండి. అట్లా పోస్తే మాత్రం. ఇలా పోసిన రవ్వ మెత్తగా పొడి పొడిగా వస్తుందండి. పిల్లలైన ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. Please subscribe my channel.